హాయ్ అండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ ఒక్క రైస్ చేసుకొని తిన్నారంటే నోటికి పట్టిన తుప్పంతా వదిలిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది రైస్. ఈ చలికాలంలో ఒక్కసారైనా చేసుకొని తినాల్సిందే. మిస్ అయ్యారా? అయితే ఇప్పుడే చేసేసుకోండి. ముందుగా పొద్దున్నే వండుకున్న అన్నం మిగిలిపోతుంది కదా, ఆ మిగిలిన అన్నం తీసుకుంటున్నాను. వేడన్నమైనా పర్వాలేదు, పొద్దున వండుకున్న అన్నం అయితే ఇంకా బాగుంటుంది. ఇలా వండుకున్న అన్నాన్ని ఇలా మంచిగా పెద్ద గిన్నెలో వేసేసుకొని చిదిపేసుకొని దాంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కూరకారం వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. కలిపేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది తాలింపు పెడితేనే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తాలింపు పెట్టుకోవడం కోసం దీంట్లోని ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని, కొద్దిగా శనగపప్పుల్ని, అలానే పచ్చిశనగపప్పుని, ఆవాలు, జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసి రెండు మూడు రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసి బాగా చిటపట్లాడిన తర్వాత కలిపుంచుకున్నటువంటి అన్నం మొత్తాన్ని కూడా వేసేసి ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడి చేసుకుంటూ తిప్పుకున్నాం అనుకోండి, ఇలా బాగా టాస్ చేసామనుకోండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి. ఇలా ఫ్రై అయితే అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మళ్ళీ గిన్నెలోకి మొత్తం తీసేసుకున్నాను. దాంట్లోని పైనుంచి పచ్చి ఉల్లిపాయలు కలుపుకొని ముద్దలో పెట్టుకొని తింటే ఉంటుందండి, అసలు దెబ్బకి పట్టిన తుప్పంతా వదిలిపోతుంది, జలుబు కూడా తగ్గిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మిస్ అయ్యారా? అయితే ట్రై చేసి మన ఛానల్ మీద కన్ను.